ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్ కు స్వాగతం ఈ దుబాయ్ మైగ్రేట్ ఫ్యాక్టరీ తప్పకుండా రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ ఉపయోగించాలని పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుంచి అరవింద్ నగర్ నిజామాబాద్ కోరు షుగర్ ఫ్యాక్టరీని ధర్నా చేసింది తర్వాత మన మా కొడు శ్రీనివాసరెడ్డి మండల అధ్యక్షుడు ధర్నా చేసి భారతీయ జనతా పార్టీ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి కట్టుబడి ఉంది రైతుల కళ్ళల్లో ఆనందం చేసే కట్టుబడి ఉంది తప్పకుండా ఇది ఎలక్షన్ స్టాంట్ కాకుండా నిధులు కేటాయించి ఫ్యాక్టరీ ఓపెన్ ఉపయోగించాలని ప్రాండా వేలాది మంది రైతులకు రైతు కూలులకు ఉపయోగపడేటువంటి ఈ జైత్యాల జిల్లాలోనే ఏకైక రైతు ఆధారిత వ్యవసాయ పరిశ్రమ నిజాం షుగర్ ఫ్యాక్టరీ గత పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఏదైతే పూర్తిగా కూడా నిర్వీర్యం గురైంది దాని తదనంతరం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని హామీ ఇచ్చింది హామీ ఇచ్చి ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని రోజులు చోద్యం చూసి ఇప్పుడు స్థానిక ఎన్నికల ముందు దీన్ని తెరిపిస్తామనే ఒక మాటతో ముంగడికి వస్తున్నారు ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం నిజంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని కోరుకుంటున్నాం దీన్ని స్థానిక సంస్థల ఎన్నికల స్టంట్ లా కాకుండా నిజంగా రైతులకు ఉపయోగపడే విధంగా ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం జనతా పార్టీ జిల్లా ఇది ఇన్ని లేని మన పేతమ్మ నాయకుడు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ మోదీ గారు ఇదే ముఖ్యంపేట షుగర్ ఫ్యాక్టరీ నుంచి షుగర్ ఫ్యాక్టరీ వరకు ఆదాయకు ఇందులో బీజేపీ తరఫున పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు ఎన్నో ఎన్న సంధి కార్యక్రమాలు చేస్తాము అప్పటికి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం పది సంవత్సరాలు కల్పి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వంద రోజులు తీసుకొచ్చా లేకపోతే నేను అది చేసుకుంటా ఇంకేసుకుంటారు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇమీడియట్గా మేము రెండు నెలల షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామన్నా అది కూడా తెరిపేది ఇప్పుడు ఇమీడియట్ ఇన్ని రోజుల సంధి లేని ఇన్ని రోజుల సంధి లేని ఇప్పుడు స్థానిక సమస్యలు ఎలక్షన్స్ వస్తున్నాయి సర్పంచులు ఎంపీసీలు జెడ్పీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలు అనుకుంటున్నారు ప్రజలు ఏమనుకుంటున్నావు ఎలక్షన్ స్టంట్ అనుకుంటుంది ఎలక్షన్ స్టంట్ అనుకుంటున్నారు ఎందుకంటే రాలేదు కదా ఇప్పుడు ఎందుకంటే ఇది ఎలక్షన్ స్టంట్ అనుకుంటుంది కాబట్టి ఎలక్షన్ స్టంట్గా రాకుండా నిజాయితీగా ఫ్యాక్టర్ తెరిపించాలని డిమాండ్ చేస్తున్నా ఒక ఏళ్ళ మీరు ఇది కాలాయాపన చేస్తే ఇది ఎలక్షన్ స్టంటే దీనికి ఒక ఏళ్ళ మీకు సాధించకపోతే స్టేట్ గవర్నమెంట్ తోటి సెంట్రల్ గవర్నమెంట్కు లేఖిప్పియండి మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు బాధ్యత తీసుకొని చెరుకు ఫ్యాక్ తెప్పించే బాధ్యత మా అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి నేను ఈ యొక్క పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా దీన్ని కాలయాపన చేయకుండా ఇమ్మీడియట్లీ డెడ్ లైన్ విధించే డెడ్ లైన్ చెప్పి ఈ ఇన్ని రోజులలో ఒక నెల రోజులలో నేను ఇలా స్టార్ట్ చేస్తామని చెప్పిన పదిహేను రోజులు స్టార్ట్ చేస్తామని చెప్పిన డెడ్ లైన్ చెప్పి నేను ఇక్కడ ఉన్న మంత్రులను నేను డిమాండ్ చేస్తున్నా ఒకవేళ మీకు మీతో కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి స్టేట్ గవర్నమెంట్ లెక్క లెటర్ ఇప్పించలే మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధనుపూరి గారు తీసుకొని తెలిపించే బాధ్యత మా యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధనుపూరి గారికి మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను